నిజా నిజాలు చెప్పుకుంటే మనం మాట్లాడతాం. మీరు ఎందుకు లెఫ్ట్ పెట్టారు అనేది మీరు నిజం ఒప్పుకుంటారా, నేను ఒప్పియాలి సార్?
మీ అందరికీ తెలుసు సార్, అన్ని ఆర్గనైజేషన్ తెలుసు.
మీరేందో మాకు తెలుసు. ఆ సార్ ఏందో నీకు తెలుసా తెలియదా? మీకు విషయం తెలుసా తెలియదా? ఈ విషయం తెలియదా అని ఒప్పుకోండి, నేను చెప్తా. మీకు విషయం తెలుసా అని ఒప్పుకోండి. లోపలికి వచ్చి మాట్లాడే సంస్కృతి ఏది ఉండదు నాది. బరాబర్ పబ్లిక్ లోనే మాట్లాడతాం, పిల్లల దగ్గర పోయినాక మాట్లాడతా. నాకు ఇంకా 70 మంది పిల్లలు ఫోన్ చేసి లోపల నుంచి పరిస్థితి ఏందో నిజా నిజాలు ఒప్పుకోవాలి. ఏదున్నా నిజా నిజాలు చెప్పుకుంటే ఏమన్నా మాట్లాడతాం. మీరు ఎందుకు లెఫ్ట్ పెట్టారు అనేది మీరు నిజం ఒప్పుకుంటారా, నేను ఒప్పియాలి సార్?
మీ అందరికీ తెలుసు సార్, అన్ని ఆర్గనైజేషన్ తెలుసు.
మీరేందో మాకు తెలుసు. ఆ సార్ ఏందో నీకు తెలుసా తెలియదా? మీకు విషయం తెలుసా తెలియదా?
సారు.
మీకు విషయం తెలియదా అని ఒప్పుకోండి, నేను చెప్తా. మీకు విషయం తెలుసా అని ఒప్పుకోండి. లోపలికి వచ్చి మాట్లాడే సంస్కృతి ఏది ఉండదు నాది. బరాబర్ పబ్లిక్ లోనే మాట్లాడతాం, పిల్లల దగ్గర పోయినాక మాట్లాడతా. నాకు ఇంకా 70 మంది పిల్లలు ఫోన్ చేసి లోపల నుంచి పరిస్థితి ఏందో నిజా నిజాలు ఒప్పుకోవాలి. ఏదున్నా.
వరుసగా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న శ్రీ చైతన్య కాలేజ్లో మరో సంచలన ఘటన చోటు చేసుకుంది. మియాపూర్ మదీనాగూడలోని శ్రీ చైతన్య కాలేజ్లోని విద్యార్థినికి అసభ్యకరంగా మెసేజెస్ చేశాడు ఆ కాలేజ్ వైస్ ప్రిన్సిపల్ శివ. అయితే ఇదే ఇష్యూపై కాలేజ్ యాజమాన్యానికి విద్యార్థిని పేరెంట్స్ ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోలేదని తెలుస్తోంది. దీంతో యాజమాన్యంతో విద్యార్థిని పేరెంట్స్, విద్యార్థి సంఘ నేతలు ఇద్దరు కూడా వాగ్వాదానికి దిగారు. అయితే విద్యార్థినితో అసభ్యకరంగా ప్రవర్తించిన వైస్ ప్రిన్సిపల్ ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.